హనుమాన్ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం. తాండూరు మండలంలోని సిరిగిరిపేట గ్రామంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని గ్రామంలోని యువకులు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇరవై ఏడు మంది యువకులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా పలువురు యువకులు మాట్లాడుతూ రక్తదానం మహాదానమని, ఆపద సమయంలో మరొకరి ప్రాణాలను కాపాడేది రక్తదానం వల్లనే అవుతుందని అన్నారు. రక్తదానం చేసిన యువకులందరినీ గ్రామస్తులు అభినందించారు.
తాత ఇస్తావా? ఇస్తావా? ఏం కాదు, ఇయ్యి, గట్టిగా అయితే మళ్ళీ కొత్త బ్లడ్ వస్తుంది.
నెత్తురు ఇవ్వాలి అంటే నాకు ఇవ్వాలి నెత్తురు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.